ఇది రాజకీయమా లేకపోతే ఇంకోటా లేకపోతే తెలంగాణ ప్రజల గురించి మాట్లాడుతుండా రేవంత్ రెడ్డి అని అన్నది. ఏవో కరెంటు పోయింది. ఇక మోదీ గారు వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని కార్యక్రమాలను లాంచ్ చేయడానికో లేకపోతే వాటిని ఓపెన్ చేసి ఈ తెలంగాణకు పది కోట్లు ఇచ్చినాం, లేకపోతే యాభై కోట్లు ఇచ్చినాం, వంద కోట్లు ఇచ్చినాం అని ఇనాగ్రేషన్ ఫంక్షన్స్కు రాలేదు. ఆయన ఎందుకు వచ్చిందంటే రాజకీయంగా పార్టీని బలోపేతం చేయడం కోసం, ప్రచారం చేయడం కోసం, అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రజా ప్రజానికంలో ఉత్తేజం చూడడం కోసం మరి మోదీ గారు వచ్చారు. మరి ఏడు ఉంటున్నారు ఏందో ఒకసారి చూద్దాము. నాగర్ కర్నూలులో శనివారం ఏర్పాటు చేయనున్నటువంటి భారీ బహిరంగ సభకు ఆ సభలో ప్రధాని మోదీ పాల్గొననున్నారు. అంటే పాల్గొంటాడట. ఎన్ని గంటలకు? పదకొండు పది నిమిష పది గంటల నలభై ఐదు నిమిషాలకు రాజ్భవన్ నుంచి ఆయన బయలుదేరి రాజ్భవన్ నుంచి బయలుదేరుతాడట. రాజ్భవన్ నుంచి బయలుదేరాల్సిన అవసరం ఏముంటుంది? ఇప్పుడు రాజకీయ కార్యకలాపాలకు వచ్చినప్పుడు ప్రధానమంత్రి మోదీ గారు రాజ్భవన్లో ఉండాల్సినటువంటి అవసరం ఏముంటుంది? రాజ్భవన్లో ఉంటుండు అంటే ప్రభుత్వం సొమ్ము యూజ్ చేసుకుంటుండు అన్నట్టే కదా. ఈ ప్రభుత్వ కార్యకలాపాలకు వచ్చిండా మోదీ గారు, లేకపోతే రాజకీయ అవసరాలకు వచ్చిండా, రాజకీయ అభివృద్ధి కోసం వచ్చిండా, రాజకీయ ఎదుగుదల కోసం వచ్చిండా, ప్రజా శ్రేయస్సు కోసం వచ్చిండా, ప్రజా అవసరాలకు వచ్చిండా అన్నది ఒక్కసారి ప్రజలే ఆలోచి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. రైట్. బాండ్ల నెంబర్లు ఎస్బీఐ ఎందుకు ఇయ్యలే? ఎస్బీఐపై సుప్రీంకోర్టు సీరియస్ అయిందట. బాండ్ల నెంబర్లు ఇస్తేనే ఎవరికి ఎవరి డొనేషన్ ఏ పార్టీకి చెందిందో తెలుస్తుంది. నెంబర్లు ఈసీకి ఇవ్వాల్సిందేనని స్పష్టీకరణ. అసంపూర్తి డేటాపై విచారణ ఇవ్వాలంటూ నోటీసులు. తదుపరి విచారణ పద్దెనిమిదికి వాయిదా. బీజేపీ ఖాతాలను ఫ్రీజ్ చేయాలని చెప్పేస్తున్న ఖార్గే ఖార్గే గారు ఫ్రీజ్ చేయాలంటున్నారు. కానీ ఏడా ఉంటుంది, అప్పుడే అంతా తీసుకోవచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు అమౌంట్. సో మొత్తానికి ఈ ఎలక్ట్రల్ బాండ్ల సంగతి రోజు చెప్పుకుంటూనే ఉన్నాం. ఈ పార్టీలకు కొమ్ము కాస్తూ ఈ ఎవరైతే నా వ్యాపారవేత్తలు ఉన్నారో వాళ్ళైతే మరి ఎలక్ట్రల్ బాండ్ల పేరిట వందల కోట్లు ఇచ్చారు, వేల కోట్లు ఇచ్చారు. ఆ వేల కోట్లలో దాదాపు ఆరు వే ఆరు వేల అరవై కోట్ల రూపాయలు ఓన్లీ బీజేపీ పార్ట్ బీజేపీ యొక్క అకౌంట్లోనే ఉన్నాయట, బీజేపీకి సంబంధించినటువంటి పార్టీ ఫండింగ్లో ఉన్నాయి అని చెప్పేసి అయితే మరి క్లియర్గా మనం చూసినాం. మిగతా ఆరు వేల కోట్లని ఐదు వేల కోట్లని కూడా అన్ని పార్టీలకు సంబంధించి దాదాపు ఐదు పార్టీలు బీఆర్ఎస్ లేకపోతే డిఎంకే, congress, తృణమూల్ కాంగ్రెస్లా అన్ని అన్నిటి దగ్గర ఉన్నాయి అన్నట్టయితే చూసినాం. మొత్తానికి ఆ ఆరు వేల అరవై కోట్ల రూపాయలను ఫ్రీజ్ చేయాలని చెప్పేసి ఖార్గే చెప్పినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. బీసీ కులగణనపై ప్రభుత్వం ఉత్తర్వులు, అసెంబ్లీలో తీర్మానం మేరకు జీవో రిలీజ్. మరో ఉత్తర్వులు, గైడ్లైన్స్ వివరాలు, ఇతర వివరాలు నాలుగో పేజీలో ఉన్నాయంటే చూద్దాం. అదేవిధంగా వాహనాలకు టీజీ షురు ప్రారంభించినటువంటి ఆర్టీఏ కమిషనర్ జ్యోతి బుద్ధా ప్రసాద్. ఫ్యాన్సీ నెంబర్ల రిజర్వేషన్ కూడా అవకాశం. తొమ్మిది పదకొండు ఒకటి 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 కూడా ఏంది T G zero nine zero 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 one number దక్కించుకున్న వాహనదారుడు ఫస్ట్ రోజే ఆర్టీఏకు ఏంది ఇది ఎంత వచ్చిందట అంటే రెండు కోట్ల రెండు కోట్ల యాభై ఒక్క వెయ్యి బాగానే వచ్చినట్టుంది మొత్తానికి ఆదాయం అయితే మొదటి రోజే. మొత్తానికి టీజీ నెంబర్ను జీరో నైన్ ట్రిపుల్ జీరో వన్ను ఇట్లా వీళ్ళు కూడా పెట్టుకున్నారు ఫ్యాన్సీ నెంబర్ల కింద అని చెప్పేసి మన మొత్తానికి వెలుగు దినపత్రికలో చూస్తున్నటువంటి అంశం. ఈ టీఎస్ఆర్ టీజీ రావడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం మంచి జరుగుతుంది ఏంది అన్నది రానున్న రోజుల్లో మనకు కనబడుతుంది. టీజీలో ఏముందో టీఎస్లో ఏముందో అంత తెలుస్తుంది. ఎనిమిదేళ్ళు ఎస్బీఐలోనే ప్రణీత్ రావు తిష్ట, రెండు స్పెషల్ రూమ్స్ కేటాయించుకొని అధికార దుర్వినియోగం. నాటి ప్రభుత్వ పెద్దలు చెప్పినవే కాకుండా సొంతంగా రియల్టర్లు, వ్యాపారుల వ్యాపారవేత్తల ఫోన్లో కూడా ట్యాపింగ్ చేసిండట. ప్రభుత్వం మారడంతో హార్డ్ డిస్కులు ఆధారాలు ధ్వంసం చేసిండట. పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో కీలక విషయాలు చెప్తుండు. ఎస్బీఐ మాజీ డీఎస్పీ ప్రణీత్రావు ప్రణీత్ ప్రణీత్రావు ఫోన్ ట్యాపింగ్తో పాటు మరో మూడు రకాల నేరాలు చేసినట్టు పోలీసుల రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నాడు. గత ప్రభుత్వ పెద్దలు చెప్పినవే కాకుండా రియల్టర్లు, బినామీల బినామీల ఫోన్లు, సంపన్నుల యొక్క ఫోన్లను ఈ ప్రణీత్రావు అనేట ఆయన ఇల్లీగల్గా ట్యాపింగ్ చేసిండట. ఎనిమిదేళ్ళు ఎస్బీఐలోనే సారీ ఎస్ఐబిలోనే తిష్ట వేసి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు. రెండు వేల పదహారులో ఎస్ఐబిలో ఇన్స్పెక్టర్గా చేరినటువంటి ప్రణీత్రావు అప్పటి ప్రభుత్వ పెద్దలకు నమ్మిన బంటుగా వ్యవహరిస్తూ అక్రమాలకు పాల్పడ్డాడంటూ రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పేర్కొన్నారు. ఎర్రవెల్లి దయాకర్కు ఫోన్ ట్యాపింగ్ ఉచ్చు బీసే అవకాశాలు ఉన్నట్లుగా ఇక్కడ వెలుగు దినపత్రికల్లో చూస్తూ ఉన్నాం. వరంగల్ జిల్లా పర్వతగిరిలో వార్ రూమ్ అట. ప్రణీత్రావు ప్రతిపక్షాలతో ఫోన్ ట్యాప్ ఫోన్ ట్యాప్ చేయించినట్లు ఆరోపణలు. వార్ రూమ్ బాధితులుగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందినటువంటి ఇద్దరు ఆఫీసర్లు అని చెప్పి చూస్తూ ఉన్నాం. మొత్తానికి నేను చెప్పిన కదా మొదటి రోజు నుంచే కూడా ఈ ఈ ప్రణీత్రావు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి లింకు పెట్టి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దోళ్లను లాగే ప్రయత్నం అయితే చేస్తారు, చేయబోతా ఉన్నారు. ఇది ఒకవేళ కే ఇది ఒకవేళ కేసీఆర్ పైన, కేటీఆర్ పైన, కల్వకుంట్ల కుటుంబం పైన రేవంత్ రెడ్డి గారు స్పెషల్గా తీసుకున్నటువంటి ఫోకసా లేదా అన్న అంశాలు అయితే మనం గమనించాలి. గతంలో కూడా ఈ ప్రణీత్రావు కేసును ఖచ్చితంగా స్పెషల్ ఫోకస్ పెడతాము, దాంట్లో నిజానిజాలు బయట పెడతాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్నారు. మరి ఈ అంశాలు అయితే తేలాల్సినటువంటి అంశం అయితే ఉంది. అదేవిధంగా నిన్న అక్రమ మైనింగ్ కేసు కింద బీఆర్ఎస్ నేత అరెస్ట్. అక్రమ మైనింగ్ కేసులో పటాన్చెరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తమ్ముడు గూడెం మధుసూదన్ రెడ్డి పోలీసులు అరెస్టు చేశారు. విషయం తెలుసుకున్న మధుసూదన్ అనుచరులు పెద్ద సంఖ్యలో పోలీస్ స్టేషన్కు చేరుకొని పెద్ద ఎత్తున నినాదాలు వీరంగం సృష్టించారు అని చెప్పేసి అయితే చూసినాం. మొత్తానికి ఈయన ఎక్కువ అంటే ఉన్న పరిధిని కాకుండా ఎక్కువ పరిధిలో మరి మైనింగ్ చేసినట్టుగా ఈయన పైన అరెస్ట్ వారెంట్ తోటి మరి పోలీసులు అరెస్ట్ చేసినటువంటి విషయం అయితే నేను తెలిసినటువంటి అంశమే. సో మొత్తానికి వీళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే అభిమానులు ఉంటారో చాలామంది కూడా అక్కడికి వచ్చి నినాదాలు చేస్తూ మరి అడ్డుకునే ప్రయత్నం చేశారు, నిరసన కూడా వ్యక్తం చేసినటువంటి సందర్భం అయితే నిన్న చూసినాం.
ఇసుకపై బహిరంగ వేలం. ఇసుక ద్వారా రాష్ట్ర ఆదాయం పెంచుకోవడంతో పాటు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు. ఇకపై ఇసుక విక్రయాలను బహిరంగ వేలం ద్వారా బహిరంగ బహిరంగ వేలం ద్వారా నిర్వహించాలని చెప్పేసి సూచించినట్లుగా తెలుస్తున్నటువంటి అంశం. సో ఇక ఇసుక వేలం పాట పాడతారట ఇసుక గురించి. ఎవరెవరు ఎంత ఎంత కొట్టుకోవాలి, ఎంత ఎంత ఎత్తుకోపోవాలి. ఈ ఇసుక కూడా అక్రమ రవాణా. ఇసుకలో చాలా అంశాలు కూడా బయట పెట్టాల్సింది ఉంది. ఇసుక ఒక పరిధి ఇచ్చి ఒక వెహికల్ నెంబర్ ఇస్తే ఒకే నెంబరు, ఒకే కలరు, ఒకే రంగుతో ఉన్నటువంటి వాహనాలను వివిధ రకాలుగా సృష్టిస్తూ ఒకే నెంబర్ ప్లే ఒకే నెంబర్ తోటి సృష్టిస్తూ అదే నెంబర్లు తీసుకుంటూ వాహనాలను మారుస్తూ, అంటే ఈ పోయినా కూడా అదే వాహనంలో ఒక ఇసుక ఒక పది లారీలు కొట్టాలి అని అనుకుంటే దాదాపు వంద లారీలు కొడతారు. నెంబర్ ప్లేట్ అదే ఉంటుంది, డ్రైవర్ మారుతాడు. సో దయచేసి ఇది గమనించాలి. ఇది కూడా పోలు అక్కడ ఉన్నటువంటి తనిఖీ చేసే అధికారులకు తెలుసు. వాళ్ళ మామూలు వాళ్ళకి ఇస్తారు, వీళ్ళ మామూలు వీళ్ళకి ఇస్తారు. మొత్తానికి ఇసుక దందా అనేది పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది. మరి దాన్ని ఇంకా వేలంపాటు వేసి మరి ఏం చేయబోతా ఉన్నారు అన్నది కూడా గమనించాల్సినటువంటి అంశం. ఇది వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. అందులో భాగంగా ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి ఇఫ్తార్ విందులో అసదుద్దీన్కు ఖర్జూరా తినిపిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. ఎంత ఎక్కిరిచ్చారు గతంలో కేసీఆర్ గారిని, ఈడ దట్టి కడతాడు అని చెప్పేసి, అది కడతాడు ఇది కడతాడు అని చెప్పేసి వట్టిగా మాట్లాడిర్రు. ఇవాళనేమో ముస్లిం ముస్లిం రిజర్వేషన్లు ఎవరు ఆపలేరు, రద్దు చేస్తామని అమిత్ షా అంటుండు, అది జరగనీయం. ఇటేమో అమిత్ షాని తిడతాడు, మోదీనేమో పెద్దన్న అంటాడు రేవంత్ రెడ్డి. అసలు ఏం అర్థమవుతలేదు, ఇది రాజకీయమా లేకపోతే ఇంకోటా, లేకపోతే తెలంగాణ ప్రజల గురించి మాట్లాడుతుండా రేవంత్ రెడ్డి అని అన్నది. ఏవో కరెంటు పోయింది ఇక.